ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే 10/8/2024 నీవు ఊహించని విధంగా ఒక గొప్ప మార్పును చూడబోతున్నావు. అదేమిటో ఇప్పుడే తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంకు ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. సో దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. రేపు నీ జీవితంలో నువ్వు ఊహించినంత గొప్ప మార్పును చూడబోతున్నావు. నిజం చెప్తున్నాను, ఈ సాయి మాట వృధాగా పోదు. నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఆ తరువాత నేను చెప్పే మాట గురించి అలాగే ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం గురించి నీకు తప్పకుండా అర్థమవుతుంది. అపనమ్మకంతో ఎలాంటి పనులు కూడా చేయవద్దు. నేను ఎన్నోసార్లు చెప్పాను. అది దైవభక్తి అవ్వచ్చు, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి పని కావచ్చు. ఏదైనా కానీ అపనమ్మకంతో కనుక నువ్వు ఎంచుకున్నట్లయితే అది నీకు అపజయం పాలవుతుంది తప్ప విజయాన్ని ప్రాప్తించే విధంగా నీకు ఎప్పుడూ కూడా చేయదు. నువ్వు తప్పకుండా చెయ్యాలి అని, నేను తప్పకుండా అందులో విజయం పొందాలి అని కలలు కని ఆశలన్నీ కూడా దానిపై పెట్టుకున్నట్లయితే నువ్వు నమ్మకంతో ఆశతోనే నువ్వు చేసేటటువంటి పనిని చేస్తూ ఉండు. అంతే తప్ప ఏదో చేశామన్నట్లుగా కాకుండా, లేదంటే దాని గురించి అసలు అపనమ్మకంతో, అంటే అది నా జీవితానికి వర్తిస్తుందా లేదా, అందులో నేను విజయాన్ని పొందుతానా లేదా, ఇవన్నీ కూడా నీ బుర్రలోకి వచ్చేటటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఆ పనిపైన శ్రద్ధను లేకుండా చేసే విధంగా, అలాగే నిన్ను మానసిక ఆందోళనకు గురి చేసే విధంగా చేస్తుంది. కాబట్టి దేని గురించైనా సరే ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది పూర్తిగా చేసిన తర్వాతే దాని గురించి ఆలోచన చేస్తూ ఉండు. ముందే దాని గురించి మంచి ప్రణాళిక వేసుకో. తరువాత దాని పట్ల నువ్వు తీసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకో. ఆ పనిని సక్రమంగా నిర్వర్తించు. తర్వాత విజయం ఎందుకు రాదా అని అనుకుంటూ బాబాను నేనున్నాను కదా, నన్ను అప్పుడు అడుగు. బాబా, నా వంతుగా నేను ఎంతో శ్రమించాను, అలాగే ఆ పనికి నేను చాలా న్యాయం చేశాను, నేను ఎంత కష్టపడ్డానో, దానివలన నేను ఎంతగా శ్రమించానో, దాని గురించి నేను ఎన్ని కలలు కన్నానో, ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా అని అప్పుడు నన్ను అడుగు. తప్పకుండా నీకు ఆ పనిలో విజయం ప్రాప్తించేలా చేస్తాను. అలా కాకుండా నువ్వు చేసేటటువంటి పనిని, నువ్వు ఎంచుకున్నటువంటి పనిని బలవంతంగా ఎవరో నెట్టివేసినట్లుగా నువ్వు కనుక ఆ పనిని చేసినట్లయితే అది అస్సలు నీకు సక్సెస్ అవ్వదు. ఇష్టంతోనే లేదా బాధ్యతగానో లేదంటే కర్తవ్యంగానో చేస్తే తప్పకుండా నీకు సంతృప్తిని ఇస్తుంది. నాపై గంపెడంత ప్రేమని నమ్మకాన్ని చూపిస్తూ ఉంటావు కదా, మరి మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని ఎందుకు చూపిస్తున్నావు? ఇక అది జరిగిద్ది, అంతా కూడా బాబానే చూసుకుంటాడు అని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఎప్పుడూ కూడా ఓడిపోతాననేటటువంటి భావన నీలో అస్సలు రానివ్వవద్దు.
గెలుపే లక్ష్యంగా భావించి అలా సాగిపోతూ ఉండాలి. ఏదైనా కానీ కావాలి అని అనుకుంటే సరిపోదు కదా, దానికోసం నువ్వు ఆరాటపడితే కూడా సరిపోదు. నీలో తప్పకుండా పోరాడే శక్తి ఉండాలి. ఆ శక్తి భగవంతుడు ఇస్తాడు. అప్పుడే నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే వస్తుంది. నువ్వు ఓడిపోతానని, లేదంటే నా జీవితం ఇంతేనని, నా పనిలో నేను సక్సెస్ అవ్వనని ఇలా నిరుత్సాహంగా ఉండేటటువంటి ఆలోచనలు కానీ అలాంటి ఉద్దేశం నీకున్నట్లయితే ఆ పని విషయంలో నువ్వు తప్పకుండా అపజయమే ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు ఓడిపోతా అని ఎప్పుడూ భావించవద్దు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా సదా దగ్గరుండి మరీ నిన్ను నడిపిస్తూ ఉంటాను. ఈ నమ్మకాన్ని నువ్వు నిరంతరం కలిగి ఉండు. అదే కదా నీకు ప్రతిరోజు చెబుతున్నాను. కొన్నిసార్లు మీ ఊహకందనటువంటి సంఘటనలు కూడా మిమ్మల్ని పలకరించేందుకు, బాధించేందుకో సిద్ధమవుతూ ఉంటాయి. కొన్ని మిమ్మల్ని బాధ పెట్టేవి కావచ్చు, లేదా మిమ్మల్ని ఆనందపరిచేవి కావచ్చు. అయితే నిన్ను బాధ పెట్టేది అయితే కాదు, కానీ నీ ఊహకందనటువంటి సంఘటన మాత్రం రేపు నువ్వు తప్పకుండా చూస్తావు. అది కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త. నీ పనిలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, చికాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి గొప్ప మార్పునైతే చూస్తావు. ఎందుకంటే కాలం ఎప్పుడూ కూడా ఒకేలా అయితే ఉండదు కదా. నువ్వు ఇది పని మీద ఎందుకంత నిరుత్సాహం చూపిస్తున్నావో ఆ నిరుత్సాహం అంతా కూడా తొలగిపోయి దానిలో నీవు ఊహకందనటువంటి మార్పును చూసి ఆ తరువాత ఆ పని పట్ల నీకింకా ఎక్కువ శ్రద్ధ కలిగేలా చేయబోతున్నాను. కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అంతవరకు సహజంగా సహనంగా ఉండు. ఓ విపత్కరం ఆపేందుకు మరొక విపత్కరాన్ని సృష్టిస్తాడు ఆ భగవంతుడు. అప్పుడు అవన్నీ కూడా నీకు చిన్న చిన్న తేలికపాటివిగా నీ నుండి సమస్యలన్నీ దూరం చేసేస్తాను. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి ఈ బాబాది. మీరెంత అసహనంగా, కోపంగా, చిరాకుగా వ్యవహరిస్తారో మీరు అంత బలహీనులుగా మారిపోతారు. జాగ్రత్త. అదే మీరు ఎంత సహనంగా, నమ్మకంగా ఉండి ఆ పని వలన ఎన్ని చికాకులు కలిగినా కూడా సంతోషంగా, ఆనందంగా, ఇష్టంగా చేస్తే మాత్రం తప్పకుండా నువ్వు బలవంతుడుగానే మారుతావు. ఒక విషయం అయితే సదా గుర్తుంచుకో. ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు, అంతా నేనే చూసుకుంటున్నాను అని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా నీకు తెలిసి కూడా మరెందుకు ఇంకా అంత అసహనానికి గురవుతున్నావు? నీ గురించి నాకు ఈ మధ్య ఈ బాధే ఎక్కువైపోయింది. నువ్వు ఈ విధంగా ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూ కనీసం నీ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఏం సుఖం, అసలు ఏం ప్రయోజనం? ఎన్ని సందేశాలను వినిపించి మాత్రం ఏం లాభం? కేవలం ఇవన్నీ కూడా నీకు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకే కదా నా ఈ చిన్న ప్రయత్నం. ఈ బాబా ఎన్నెన్నో మంచి మంచి మాటలను, ధైర్యాన్ని అందిస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రమే ధైర్యాన్ని కలిగి ఉంటావు. తర్వాత బాబా చూసుకుంటాడు అని ఆ క్షణంలో అనుకుంటావు. కానీ మరలా కాసేపటికే అసలు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటావు. నీ బాధకంతా కూడా కారణం నీ పని పట్ల అసహనం, నిరుత్సాహమే కదా. నీ పనిలో నువ్వు గొప్ప విజయాన్ని పొందుతావు. ఆ విజయం నీకు నీ కుటుంబానికి ఎనలేనంత లాభాన్ని, అలాగే గొప్ప కీర్తిని కూడా కలిగించబోయే విధంగా ఈ బాబా నిన్ను అతి త్వరలోనే అనుగ్రహించబోతున్నాడు. నీ గురించి, నీ కుటుంబం గురించి పూర్తిగా తెలిసిన వారు ఈ బాబా ఒక్కరే. పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడుతూ ఉండనవసరం లేదు. నీ గురించి, అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి నాకు బాగా తెలుసు. నాకేమీ నీ పట్ల కానీ నీ పని పట్ల కానీ మతిమరుపు అయితే ఏమీ రాలేదు. అందరి మాటలు, అందరి సమస్యలు అవన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉంటాయి. నేను సర్వాంతర్యామిని. మీ గురించి మర్చిపోతానని ఎందుకు అనుకుంటున్నారు? అలా అనుకోవడం కేవలం మీ భ్రమ అవుతుంది. నేను ఒప్పుకుంటాను, మీకు నాపై ఎంతో ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయని నేను ఒప్పుకుంటాను. నాకు కూడా మీపై అంతే విపరీతమైనటువంటి ప్రేమ ఉంది. అది మాత్రం గుర్తించండి. ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది తప్పకుండా నెరవేరాలి అని నువ్వు నన్ను అడిగినప్పుడు అది నీవు ఎలాగైనా సరే సాధించే తీరాలి. అది జరగడం లేదని మాత్రం నిరాశకు గురవద్దు అని మాత్రమే చెబుతున్నాను. అది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలను నీకు నువ్వుగా గౌరవించుకోవాలి. ముందు నువ్వు గౌరవిస్తేనే కదా ఎదుటివారు నీ అభిప్రాయాలను గౌరవిస్తారు. నా మాటపై పూర్తిగా విశ్వాసం ఉంచు. నువ్వేమీ తప్పు పని చేయలేదు, అలాగే తప్పుడు మార్గాన్ని ఎంచుకోలేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వని వాటి కోసం నువ్వైతే విలువ ఇవ్వడం లేదు. తప్పకుండా నీకు ఆనందం కలిగించే విధంగా, అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో నీకు గొప్ప ఫలితం రావాలని నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు బాగా తెలుసు. నీ మంచి కోరే నీ కుటుంబం కోసం కూడా సమయాన్ని కాస్త కేటాయించు. తప్పకుండా నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో గొప్ప ధనలాభం, అలాగే మంచిగా విజయం పొందుతావు. అంతే తప్ప అది త్వరలోనే నీ వద్దకు రావాలంటే మాత్రం నేను కూడా ఏమీ చేయలేను. ఆందోళన చెందవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. రావాలి అనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. అంతవరకు నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీ వరకు రాదు. రావాలనే ఉంటుంది, అలాగే భగవంతుడు ఇవ్వాలనే అనుకుంటాడు. కానీ అందుకోసం తగినటువంటి సమయాన్ని కేటాయించే ఉంచాడు. ఆ సమయానికే అది నిన్ను చేరుకుంటుంది. కాకపోతే నువ్వు చేస్తున్నటువంటి పనిలో రేపటి రోజున ఒక గొప్ప ఊహించినటువంటి మార్పునైతే చూస్తావు. ఆ మార్పు తర్వాత అప్పుడు నీ పనిపై నీకు ఇంకా ఎక్కువగా దృష్టి పెరుగుతుంది. దాని పట్ల నీకు శ్రద్ధ పెరుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి కష్టానికి గొప్ప ఫలితం రాబోతుంది.
ఇది మాత్రం నిజం. నీ పనిలో మార్పునైతే చూస్తావు, చూసేలా చేస్తాను. నీకోసం కావాలంటే అవకాశాలను సైతం సృష్టిస్తాను. ఊహించని విధంగా మంచి లాభం పొందేలా చేస్తాను. నా మాటను వమ్ము చేసుకోను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.